నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. సాధారణంగా ప్రతి సంవత్సరం వచ్చే వర్షాల కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా కురుస్తున్నాయి. మరోపక్క ఎండలు కూడా రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పంటల నష్టం బాగా పెరిగిపోతుంది. మొక్కల ఎదుగుదల క్షీణించి వాటి రూపురేఖలు మారిపోతాయి. అందులో మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు చేసే వరి, పత్తి, మొక్కజొన్న, మిరపతో పాటు కూరగాయల్లాంటి ఎన్నో రకాల పంటల సాగులో రైతుకు సమస్యగా మారింది. ఈ క్రమంలో మనం ఈ కరోనా టైంలో ఏ విధంగా అయితే ముందు జాగ్రత్తగా ఇమ్యూనిటీని పెంచుకుంటున్నామో అలాగే పంటల సాగులో మొక్కల్లో సత్తువ పెంచేందుకు సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మరి ఇలాంటి అంశాలపై రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ నిర్వాహకులు, వ్యవసాయ నిపుణులు Siva Prasad Raju గారు లైవ్లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మరి రైతులు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. నమస్తే Siva Prasad Raju గారు, welcome to our studio. మామూలుగా ఎప్పుడు డిస్కషన్స్ అన్నా వ్యవసాయం గురించి కరువు పరిస్థితుల టైంలో వర్షాలు లేకపోవడం, వర్షాభావ పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఇలా ఎక్కువగా మాట్లాడుకుంటే ఈ సంవత్సరం చూస్తే వర్షాలు మెండుగా ఉన్నాయి. అయితే ఈ క్రమంలో కూడా వర్షాలు అధికంగా పడ్డా కూడా ఇబ్బందులు అయితే రైతులు ఎదుర్కోక తప్పదు. మరి ఈ వర్షాలు ఎక్కువగా కురిసినటువంటి సందర్భాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తే ఛాన్సెస్ ఉంటాయి?
ఈ సంవత్సరం అండి దాదాపుగా మనం గత ఐదారు సంవత్సరాల నుంచి పోల్చుకుంటూ చూడ చూస్తే ఈ సంవత్సరం వర్షాలు అనేది అధికంగా ఉన్నాయి. అధికంతో పాటుగా ఏమైంది అని అంటే నిరంతరం అంటే గ్యాప్ లేకుండా ప్రతిరోజు లేదా రోజు విడిచి రోజు వర్షాలు పడడం జరుగుతుంది. దాంతో పాటుగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే వర్షం పడి బాగా ఎండ వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు, భూమి ఆరిపోతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు ఏమైంది అంటే ఎండ అనేది లేకుండా వెళ్ళిపోయింది మొత్తం అంతా కూడా. సూర్యభగవానుడే కనిపించట్లే ప్రస్తుతానికి కొన్ని ప్రాంతాల లోపల మొత్తం మబ్బుతోటి కూడుకుంది. ఈ సందర్భంలో పడ్డటువంటి యొక్క వర్షం మొత్తం అంతా కూడా ఏమైపోతుంది అంటే ఆ భూమి పైనే నిలబడిపోతుంది మొత్తం అంతా కూడా. సో భూమి పైన నిలబడిపోయినప్పుడు వాటి మొక్కలకు కావలసినటువంటి యొక్క పోషకాలు కానీ ఆక్సిజన్ లెవెల్స్ కానీ వీటి అన్నిటినీ కూడా సరిగ్గా అవి తీసుకోలేవు. ఈ తీసుకోలేనటువంటి యొక్క క్రమం లోపల ఏమవుతుందంటే వీటి యొక్క ఎదుగుదల అనేది ఉండదు. ముఖ్యంగా వీటి యొక్క ఎదుగుదల లేనప్పుడు మనం ఏ పంట వేసినా కానీ అదే స్టేజ్లో ఉండిపోతుంది. ఇంకా అందరూ ముఖ్యంగా మరి పత్తి, వరి పంటకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వరి అనేది నీటిని తట్టుకునేటువంటి ఒక పంటే. కానీ ప్రత్యేకంగా మిర్చి కానీ పత్తి కానీ మొక్కజొన్న కానీ వీళ్ళందరూ వేసినటువంటి వాళ్ళు వర్షాలు ఎక్కువైపోయినప్పుడు భూమి మీద పడ్డప్పుడు ఈ మొక్క ఏమైపోతుంది అని అంటే దీనికి కావలసినటువంటి యొక్క గాలి వెలుతురు ఈ అనేది సరిగ్గా లేకపోవడంతో నీళ్ళన్నీ జామ్ అయిపోవడంతో మొక్క ఆకుల రంగులు ఏ విధంగా అయితే ఉంటాయంటే ఎల్లో రంగులోకి వచ్చేస్తాయి, మొత్తం గ్రీన్ నుంచి ఎల్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే అక్కడ భూమిలో నుంచి కావలసినటువంటి యొక్క పోషకాలు కానీ, రెండోది వచ్చేసి సూర్యుడి నుంచి వచ్చేటువంటి సూర్యరశ్మి లేదు.
పోషకాలు
బేసిక్గా ఏంటిదంటే పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే సూర్యుడి నుంచి వెలుతురు పడుతుందో మొక్కలో ఉండేటువంటి ఆకులో ఉండేటువంటి యొక్క పత్రహరితం ఏదైతే ఉంటుందో ఆ పత్రహరితం లోపల అది సూర్యుడి నుంచి వచ్చే వెలుతురుతోటి ఆహారం తయారు చేసుకుంటుంది. జనరల్గా ఆహారం కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారం తయారు చేసుకొని మొక్కలు అన్ని భాగాలకి వ్యాప్తి చెందించుకుంటుంది.
కిరణజన్య సంయోగ
కానీ ఇక్కడ ఏమైపోతుందంటే ఇలా వర్షము ఎక్కువ పడి మొత్తం అన్నీ జరిగినప్పుడు దీంట్లో ఈ క్లోరోఫిల్ అనేది ఒకటి ఉంటుంది, గ్రీన్గా ఉండేటువంటిది. ఇది డెవలప్ కావాలి, ఇది పని చేయాలి అంటే మెగ్నీషియం అనేటువంటి ఒక పోషకం అనేది చాలా ముఖ్యంగా కావాల్సి వస్తుంది. ఈ సందర్భంలో ఏమవుతుందంటే ఆకులు ఎల్లో రంగులోకి మారిపోతాయి. పత్రహరితం లోపల తయారు చేసుకోవడానికి క్లోరో మెగ్నీషియం అనేది ఉంది.
ఉండదు.
మెగ్నీషియం లోపాలతోటి ఆకులు అనేది పండు ఆకు టైప్ లోపట ఓకే ఇలా మారిపోతూ ఉంటాయి.
ఓకే
ఈ యొక్క సమస్యలు అనేవి ప్రతి ఒక్క పంటకి వస్తుందన్నమాట. మొత్తం అంతా మనకి మొక్కజొన్నకు వస్తుంది, పత్తికి వస్తుంది, మిరపలో వచ్చేసి ఎదుగుదల ఉండదు, ఆకులు ప పండు బారిపోవడం ప్రతి ఒక్కరికి మేజర్ సమస్య.
ఓకే
ఎప్పుడైతే ఎండ కొడుతుంది కదా, ఎండ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ కూడా డెవలప్ అవుతాయి. జనరల్గా
ఓకే అయితే వర్షాలు ఎక్కువ ఉన్నా, తేమ ఎక్కువ ఉన్నప్పటికీ సూర్యుడు వచ్చుడు సూర్యుడు వచ్చాడు అని అంటే మాత్రం బాగుంటుంది.
ఇబ్బంది, సూర్యుడు లేకపోయినప్పుడు ఎటువంటి ఇబ్బంది ప్రస్తుత పరిస్థితి లేదు లేదు.
కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సూర్యుడు కనిపిస్తు లేడు కాబట్టి సమస్యలు.
ఇది మేజర్గా ఉండేటువంటి ప్రతి ఒక్క రైతు ఎదుర్కొనేటువంటి.
ఓకే, కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దామండి.
అలాగే
వేణుగారు వరంగల్ నుంచి ఉన్నారు. వేణుగారు
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి మీ డౌట్ ఏంటో అడగండి శివప్రసాద్ రాజు గారు.
శివప్రసాద్ శివప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈ ప్రకృతి వ్యవసాయంలో ఇదే మొదటి సంవత్సరం అండి మాది. నారాయణ కామి మడుమురంగి వెరైటీస్ పెట్టాము. కాకపోతే ఏం ప్రాబ్లం ఏంటంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ మంచిగానే గ్రోత్ ఉంది, ఒక థర్టీ పర్సెంట్ సరిగ్గా గ్రోత్ లేదండి, అట్లే ఉన్నది. ప్రాబ్లం ఏందో అర్థమవుతలేదు. ఘనజీవామృతం ఫస్ట్ ఆరు వందల కిలోలు ఇస్తాము ఎకరన్నర భూమికి. టైం టు టైం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి జీవామృతం ఇస్తున్నాము. సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమవుతలేదు. ఒక థర్టీ పర్సెంటేజ్ గ్రోత్ లేదండి.
ఓకే ఓకే అదే ఇప్పుడే ఇప్పుడే మనం దాని గురించి చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే వేడి లేనప్పుడు, ఎండ లేనప్పుడు మొక్క యొక్క ఎదుగుదల అనేది తక్కువగానే ఉంటుంది. దానికి మనము ఏ మొక్కలైనా కానీ చింతించాల్సినటువంటి యొక్క అవసరం లేదు. అయితే దీంట్లో మనం చేయాల్సినటువంటి యొక్క పనులు ఏంటిది అంటే మనిషికి కఫము, పిత్తము ఏ విధంగా అయితే ఉన్నాయో మొక్కలకి కూడా ఈ అన్ని రకాలైనటువంటి యొక్క లక్షణాలు ఉంటాయండి. అయితే మనకి జ జనరల్గా ఏమవుతుంది, ఈ యొక్క చలికాలం వచ్చినప్పుడు వీటి లోపల వచ్చినప్పుడు మనకి ఏం కావాలి, వేడి అనేది చాలా ముఖ్యము, అంటే పిత్తము.
అవసరం.
సో వేడి అనేది మనకి మొక్కలకి కొంతవరకు పుట్టించగలిగితే, ఈ యొక్క వేడి అనేది చల్లగా ఉంది, చల్లగా ఉండడంతో వాటిలో అభివృద్ధి అనేది ఉండదు. మనకు చలికాలంలో చలి వేస్తే మంట వేసుకుంటాము, తర్వాత రెండోది వచ్చేసి గొంగలి కప్పుకుంటాం, రకరకాలుగా ఏం చేస్తామంటే వేడి చ శరీరాన్ని వెచ్చబెట్టు వెచ్చబరుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఈ యొక్క అధిక వాటర్ ఉండడం ఒకటి, రెండోది వచ్చేసి ఈ యొక్క చలి వాతావరణం ఎక్కువగా ఉండడంతో మొక్క ఎదుగుదల ఉండదు. కనుక మనం దీనికి పాటించాల్సినటువంటి యొక్క సూత్రం ఏంటిదంటే వేడి పుట్టించేటువంటి యొక్క గుణాలు కలిగినటువంటి యొక్క పదార్థాలని మన యొక్క మొక్కలకి స్ప్రే చేసుకోవడం ద్వారా ఉష్ణము రగిలి వాటి యొక్క పెరుగుదల అనేది కొంతవరకు బాగుంటుంది.
ఓకే
అలాంటి లక్షణాలు ఉన్నటువంటి యొక్క పదార్థాలు కషాయాలు ఏంటయ్యా అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఓహెచ్ఎన్ అనేటువంటి దాని లోపల మనకి గుణాలు ఉన్నాయి. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క వీటితోటి ఇంతకుముందు మనం చేయడం జరిగింది. హెచ్ఎంటీవీలో కూడా ఆల్రెడీ మీరు యూట్యూబ్లో చూస్తే ఓహెచ్ఎన్ అని కొడితే రావడం జరుగుతుంది. సో అవి తయారు చేసుకొని ఒక లీటర్కి వచ్చి త్రీ ఎంఎల్ టూ ఎంఎల్ పంట వయసును బట్టి మీరు మూడింటిని కలుపుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా మొక్కల్లో ఉష్ణం రగిలి కొంతవరకు మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఓకే మరో కాలర్ లక్ష్మీనారాయణ గుంటూరు నుంచి ఉన్నారండి. లక్ష్మీనారాయణ గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో శివప్రసాద్ రాజు గారిని.
పత్తి వర్షాల వల్ల ఒకటే కొంచెం తేడా పడుతుందండి ఈసారి.
అదేనండి, ఈసారి మీ ఒక్కరిదే కాదు సమస్య, ప్రతి ఒక్క రైతుకి మనుషులైతే ఇప్పుడు ఏ విధంగా కరోనా లాగా ఈ యొక్క వైరస్ ఈ వైరస్ తోటి ఏ విధంగా బాధపడుతున్నామో ఇది కూడా ఏమైపోయిందంటే నాన్ స్టాప్గా ఒక నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉండడంతో ఇందాక చెప్పుకున్నట్టు అన్ని రకాలైనటువంటి పోషకాలు అందక మొక్క గిడసబారిపోవడము, తర్వాత ఎదుగుదల లేకపోవడము, పొలంలోకి వెళ్ళే అంత కూడా పరిస్థితులు లేకపోవడంతో మనకేమవుతుంది అని అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఇమ్యూనిటీ.
మీకు ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మీరు ఓహెచ్ఎన్ అనేటువంటి ఒక ద్రావణాన్ని మీరు తయారు చేసుకొని ఒకవేళ రెడీగా ఉంటే ప్రకృతి వ్యవసాయం వాళ్ళు దగ్గర ఉంటే తీసుకొని ఇమ్మీడియట్గా వాడండి, మీకు రిజల్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ కాలర్ నరేష్ మహబూబాబాద్ నుంచి ఉన్నారండి. నరేష్ గారు
మేడం నమస్తే
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి మీ డౌట్ ఏంటో అడగండి.
సార్. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నేను వరి రెండు ఎకరాలు వేసాను సార్. అయితే ఇప్పుడు ఇక దొడ్డు మరి కొంచెం తౌడు తౌడు ఉంది సార్ కొంచెం అది. సరే దొడ్డు వేద్దామంటే ఇక అంత ఎకరాల సన్న సన్నవరి పెట్టింది సార్.
ఏమంటారు?
సన్నవరి పెట్టినాము సార్, మొత్తం రెండు ఎకరాలు సన్నవరి వేసాం సౌభాగ్య సీడ్ పెట్టాను సార్.
సన్న రకం పెట్టిండ్రు. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు వేసి సారు ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్ నాటేసి.
ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఓకే
పదిహేను రోజులు సార్, పదిహేను రోజులు సార్ కరెక్ట్గా.
ఓకే, పదిహేను రోజులు.
ఫస్ట్ సార్ డోస్ వచ్చేసి నేను దిక్కుమని ఇచ్చింది సార్, రెండు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ బస్తాలు ఇచ్చింది సార్.
అంటే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్.
రెండోసారి మళ్ళీ దిక్కుమని చేయాలన్నా లేకపోతే యూరియా పొటాష్ చేయాలన్నా?
మనము యూరియా, డిఏపీలు ఇవన్నీ వాడకూడదని చెప్తామండి మొదటి విషయంగా. ఎందుకంటే ఇలాంటి సందర్భంలో ఒకవేళ మీరు కెమికల్ వ్యవసాయం చేసేటువంటి యొక్క సందర్భం లోపల వర్షాలు పడుతున్నందుకు ఎప్పుడు కూడా నత్రజనికి సంబంధించినటువంటి యొక్క ఎరువులు వాడకూడదు.
ఫస్ట్ సార్.
వర్షం పడేటువంటి యొక్క సందర్భం లోపట నత్రజని ఎక్కువ అయితే కూడా రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. మనకు వర్షపు నీటిలోనే చాలా నత్రజని ఉంటుంది. తర్వాత మనకి మెరుపులు ఉరుముల ద్వారా కూడా మొక్కకు తనకు కావాల్సినటువంటి యొక్క పోషకాలు ఎక్కువ తీసుకుంటుంది. ఒకవేళ ఇన్ కేసు మీరు ఇలాంటి సందర్భంలో యూరియా, డిఏపీలు వాడారనుకోండి, వాటికి రోగాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం అంతా కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కనుక ఇప్పుడు నత్రజని సంబంధించినటువంటి ఎరువులు ఏవి కూడా వాడకూడదు ముఖ్యంగా.
Okay, next caller Narayana Reddy Kadapa నుంచి ఉన్నారండి. నారాయణ రెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి. చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి.
డౌట్ ఏం లేదు మేడం, ఆర్గానిక్ పద్ధతిలోనే మేము చేస్తున్నాం. తొమ్మిదేళ్ళు అవుతుంది మేడం చేయబట్టి. నేను కడప జిల్లా ఉపాధ్యక్షుడు అన్నా. దానికోసం ఇప్పుడు టీవీ చూస్తా అంటే వచ్చింది మాట్లాడదామని చేసినాం మేడం. మాకు ప్రోగ్రామ్ చేయాలి మేడం, మీరు ఇస్తే మేము జామ, బత్తాయి, వరి అన్ని పండిస్తున్నాం మేడం.
చెప్పండి.
మేము రసాయనిక ఎరువులే వాడడం లేదు.
ఓకే.
దానికోసం మాకేమన్నా ప్రోగ్రామ్ ఏమన్నా మా పొలం ఫోటో తీసుకొని ఒకసారి మీ టీవీలో ఇస్తారని.
ఓ ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు మేము ఖచ్చితంగా చూపించాలి అనుకుంటాము. మా వాళ్ళు మీకు మీతో మాట్లాడి ఖచ్చితంగా మీ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం. ప్రతి రైతు నుండి, ఈ వ్యవసాయం చేసేటువంటి రైతు నుండి తెలుసుకొని ఖచ్చితంగా మేలు చేయాలన్నదే కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారు.
తొమ్మిది తొమ్మిదేళ్ళు అవుతుంది మేడం చేయబట్టి. నేను జిల్లా ఉపాధ్యక్షుడు కూడా ఉన్నా.
ఓ ఓకే నారాయణ రెడ్డి గారు, ఓకే thank you అండి. చూసి కాల్ చేసి మీరు కూడా సలహాలు ఇస్తాను అని చెప్పినందుకు ధన్యవాదాలు. అదండి. అయితే ఒకటి ఈ టైంలో చూసుకున్నట్లయితే మొక్కకు బలం లేకపోవడం వల్ల ఏదైతే మీరు చెప్పారో ఈ నత్రజని వాడకూడదు, ఇటువంటి టైంలో ఆల్రెడీ ప్రకృతి నుండే వస్తుంది కాబట్టి మనం వాడిన కొద్దీ అంటే ఎటువంటి ఇబ్బందులు తలెత్తే ఛాన్సెస్ ఉంటాయండి ఒకవేళ అంటే రసాయనాల
అంటే ఇప్పుడు ఏమవుద్ది అని అంటే అండి, ముఖ్యంగా ఈ నీళ్ళు నిలబడ్డప్పుడు ఈ వేరు వ్యవస్థకి ఏమవుతుంది అని అంటే, ఈ వర్షపు నీళ్ళు నిలబడ్డప్పుడు ఒక రకమైనటువంటి యొక్క బ్యాక్టీరియల్ ఫంగల్ డిసీజులు, ఫంగస్కి సంబంధించినటువంటి యొక్క డిసీజులు వచ్చి, మరీ ముఖ్యంగా నార్మళ్ళు పోసుకున్నటువంటి వాళ్ళు, కూరగాయలు పోసుకున్నటువంటి వాళ్ళు, రకరకాలుగా విత్తనాలు పోసుకునేటప్పుడు ఏమవుతుంది అంటే చిన్న దశలో ఉన్నప్పుడు వీటి చుట్టూ ఒక రకమైనటువంటి ఒక బూజు ఫంగస్ లాంటిది ఏర్పడి మొత్తం అంతా కూడా వేరు కుళ్ళిపోవడం జరుగుతుంది. రూట్ ఏదైతే వేరు వ్యవస్థ ఉందో ఆ వేరు వ్యవస్థ అనేది మెల్లగా కుళ్ళిపోతుంది. వరిలో అయితే మీరు ఇలా పట్టుకొని ఇలా లాగారనుకోండి, దానికి వేర్లు గీర్లు ఏముండవు, కట్ అయిపోద్ది మొత్తం అంతా కూడా, కలర్ మారిపోతుంది మొత్తం అంతా, రెడ్ కలర్లోకి వచ్చి లేదంటే ఎల్లో కలర్లోకి వచ్చి మొత్తం అంతా కూడా చనిపోవడం జరుగుతుంది.
ఓకే
ఇవన్నీ కూడా ఈ యొక్క ఫంగస్కి సంబంధించినటువంటి ఒక డిసీజులు. సో ఇవన్నీ జనరల్గా ఎందుకు జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఈ ముఖ్యంగా రావడానికి కారణాలు ఏంటంటే, ఈ వర్షాలు ఎప్పుడైతే నిలబడిపోయి నీళ్ళు నిలబడిపోయినప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల లోపల భూములు ఏ విధంగా ఉన్నాయంటే అన్నీ చౌడు బారిపోయి రసాయనిక మందులు వాడడంతో చౌడు బారిపోయి నీళ్లు అనేది సహజ సిద్ధంగా భూమిలోకి ఇంకే పరిస్థితి లోపల లేదు, గాలి కూడా ప్రసరణ చేసేటువంటి ఒక పరిస్థితి లేదు. ఇప్పుడు ఎప్పుడైతే సేంద్రియ పదార్థము హ్యూమస్ అనేది బాగా డెవలప్మెంట్ ఉన్నదో ఆటోమేటిక్గా స్పంజ్ లాగా నీళ్ళు ఏ విధంగా పీల్చేసుకుంటుందో భూమి కూడా ఆ విధంగా పీల్చుకుంటుంది. ఈ రసాయన మందులతోటి ఆ సిచ్యువేషన్ పోయింది, పరిస్థితి మొత్తం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావడం. అయితే దీనికి కొంతవరకు మనము కొన్ని పద్ధతులు చౌహాన్ క్యూ గారు చెప్పినటువంటి కొన్ని ఒక పద్ధతి లోపల భూమి తొందరగా గుల్లబారడానికి మీరు పత్తి వేసుకోండి, మొక్కజొన్న వేసుకోండి, ఏదైనా వేసుకోండి, ఈ సమస్య ఈ ఒక్కరోజు తోటి అయిపోయేది కాదు. ప్రతి సంవత్సరం ఎదుర్కొనేటువంటి ఒక రైతులు ఎదుర్కొనేటువంటి ఒక సమస్య. ఫస్ట్ మన యొక్క భూమిని సారవంతంగా గుల్లబార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మీరు ఇలా గుల్లబార్చుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆటోమేటిక్గా పడ్డటువంటి యొక్క వాటర్ అంతా భూమిలోకి వెళ్ళిపోతుంది.
Okay
వెళ్ళిపోయి గాలి యొక్క ప్రసరణ అనేది, తర్వాత గాలి అనేది ఫ్రీగా ఆడుతుంది, మెత్తగా అవుతుంది.
okay
దానికి మీరు వాడాల్సింది ఏంటంటే ల్యాబ్ అనేటువంటి ఒక ద్రావణం ఉంటుంది. ఆ యొక్క ల్యాబ్ బియ్యం కడిగిన నీళ్లు పాలతోటి చేసుకునేటువంటిది. ఇది వీలైనంత వరకు మీరు ఇప్పుడు ఈ ప్రాబ్లంలో ఉన్నా కానీ పత్తి మొక్కల దగ్గర జీవామృతంతో పాటుగా వీటిని కూడా కలుపుకొని ఒక రెండు వందల లీటర్ నీళ్ళ లోపల ఒక లీటర్ నుంచి రెండు లీటర్ ల్యాబ్ కలుపుకొని, ఒకవేళ పత్తి మొక్కజొన్న ఇలాంటివి ఉంటే ఒక్కొక్కటి టీ తాగేటువంటి ఒక గ్లాస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క గ్లాస్ తోటి ఒక్కొక్క చెట్టు దగ్గర పోసేసేయండి మొత్తం అంతా కూడా.
okay
పోయడంతో దాంట్లో ఉండేటువంటి యొక్క బ్యాక్టీరియా అనేది బాగా డెవలప్ అయ్యి అక్కడ ఉన్నటువంటి యొక్క చెడు బ్యాక్టీరియాని, ఫంగల్ డిసీజ్ని వీటిని ఆపి మంచి బ్యాక్టీరియా ఆక్సిజన్ లెవెల్స్ అనేది మొక్కకు ప్రాణశక్తి అనేది ఇవ్వడం జరుగుతుంది.
చా ఓకే, నెక్స్ట్ కాలర్ శంకర్ కరీంనగర్ నుంచి ఉన్నారండి. శంకర్ గారు, శంకర్ గారు వినిపిస్తోందా?
కాటన్ పెట్టినాం, ఏది మన కాటన్ కాటన్ పెట్టి first dose first dose twenty twenty వేసినాం, డిఏపి వేసినాం. ఇప్పుడు రెండో డోసు ఏది వేయమంటారు?
వీలైనంత వరకు కెమికల్స్ జోలికి వెళ్ళొద్దని చెప్తామండి. మేమైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ ఉంటాను. కెమికల్స్ గురించి కానీ వాటి గురించి కానీ నాకు అవగాహన లేదు. వాటికంటే కూడా మీకు ఇప్పుడు ఇందాక చెప్పినటువంటివి కెమికల్స్ వేయడం ద్వారా భూమి సారం పోతూ ఉంటుంది. మీకు ఇందాక చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి యొక్క పరిస్థితుల లోపట ఈ యొక్క ల్యాబ్ ద్రావణాన్ని వీలైనంత వరకు మీకు జీవామృతం కుదరని పక్షం లోపట మనకి పాలు అనేది ఇంట్లో దొరికేటువంటివే, బియ్యం కడిగిన నీళ్ళు ఇంట్లో దొరికేటువంటివే, వీటిని తయారు చేసుకొని మొక్కలకి స్ప్రే చేయండి, స్ప్రే చేయండి, భూమికి ఇవ్వండి, మీకు రిజల్ట్ అనేది మంచిగా నీట్గా కనిపిస్తుంది.
ఇంట్లో
మీరు ఏ ఇతర రకాలు ఏ వేసినా కానీ మీకు ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు. ఇందాక చెప్పినట్టు నత్రజని కానీ వీటికి సంబంధించిన వేస్తే ఇంకా ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. వాతావరణం బాగాలేదు ఇప్పుడు.
ఓకే, కాలర్ ఉన్నారండి. శంకరయ్య పెద్దపల్లి నుంచి ఉన్నారు. శంకరయ్య గారు.
మేడం, మాది ఇట్లా వరి పంట నాటేసినాక ఒక పది పదిహేను రోజులు పంట గుడ్డ వస్తుంది. మేము దానికి నత్ర ఇది మన జింకు వేసినా కూడా ఇట్లా భూమి ఇట్లా మన అంతా పొంగినట్టు అయి గుడ్డ వస్తుంది మేడం.
ఏమంటారో అర్థం కావట్లే.
ఇది వరి పంట మేడం, మేము నాటేసినాక ఒక పది పదిహేను రోజులకు మొత్తం వరి గుడ్డ వస్తుంది సార్.
బుడ్డ వస్తుందా?
గుడ్డ ఇట్లా చనిపోకట
బుడ్డ అంటే చనిపోతుందా?
చనిపోతుంది ఒక పది పదిహేను రోజుల తర్వాత, ఇరవై రోజుల మధ్యలో.
ఇవన్నీ కూడా ఫంగల్కి సంబంధించినటువంటి డిసీజులు మొత్తం ఇవన్నీ కూడా రూట్ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. మీరు ఇలాంటి సందర్భం లోపట నీటిని ఎప్పుడు కూడా ఏ పంటకైనా ఈ వర్షాలు అధికంగా ఉన్నప్పుడు మీరు చేయాల్సినటువంటి పని నీటిని ఎప్పుడు వరి చేల లోపట నిలబెట్టొద్దు. మొత్తం ఎప్పటి నీళ్ళు అప్పుడు తీసేసేయండి వీలైనంత వరకు. దీనికి సంబంధించి ఇంకా వరి చేను ఉంటే మీకు ఒక పని చేయండి, వేప నూనె కానీ వేప పిండి కానీ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఆ యొక్క పొలంలో చల్లుకోవడంతో ఏమవుద్దంటే ఈ దీనికి సంబంధించినటువంటి యొక్క ప్రాబ్లమ్స్ అనేది తగ్గుతాయి మీకు. వరి చేలో సుమారుగా ఒక ఎకరానికి వచ్చి యా డెబ్బై కేజీల నుంచి వంద కేజీలు ఒక దఫా వేసేసుకోండి. మొత్తం అంతా కూడా వేసుకుంటే చాలా వరకు మీకు దీనికి సంబంధించినటువంటి భూమి నుంచి వచ్చేటువంటి ఒక ప్రాబ్లమ్స్ కానీ ఫంగల్ డిసీజులు కానీ చాలా వరకు కంట్రోల్ అవుతాయి. వేప పిండి చల్లుకోండి, ఉత్తమం, చాలా ఉత్తమం.
కాలర్ ఉన్నారండి, గణేష్ మహారాష్ట్ర నుంచి. గణేష్ గారు.
అదే మేడం, అయితే పత్తికి కొద్దిగా తెల్ల పూత వస్తుంది మేడం.
తెల్లపూత
అవును సార్.
దేనికి?
పత్తి.
పత్తికి సార్ కొద్దిగా గుడ్ల గుడ్లలాగా తెల్లగా పూత వస్తుంది కదా సార్.
ఇదా పేనుబంకనా?
అవును సార్.
మిల్లీ బగ్, వైట్ మిల్లీ బగ్గా?
పేను బంక పేను బంక కాదు సార్, వేరేది.
మీరు ఎట్లా ఉంటుంది నాకు అర్థం కాలేదు మీరు అనేది. బుడ్డ అంటే ఏదో అంటారు,
తెల్ల తెల్లగా చిన్న చిన్న
పురుగా లేకపోతే బూజులాగా వస్తుందా, ఎట్లా వస్తుంది?
బూజులాగా వస్తుంది సార్.
అదే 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 బూజు లాంటిది ఇదే. ఇవన్నీ కూడా ఏంటిదంటే ఈ ఫంగల్ డిసీజులు, బ్యాక్టీరియల్ డిసీజులు, ఈ వాతావరణం బాగాలేదు కనుక టెంపరేచర్ కూడా మనకి ఇప్పుడు ముప్పై డిగ్రీలు దాటట్లేదు, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి మొత్తం అంతా కూడా. సో మీరు ఇప్పుడు ఏంటిదంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది వ్యవసాయం లోపల ఏంటంటే ఇమ్యూనిటీ పవరు, మొక్కలకి కావలసినటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది సహజ సిద్ధంగా. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో లేకపోతే భూమి సారం లేకపోవడం వల్ల వాటిలో కూడా ఆ యొక్క శక్తి కోల్పోవడం జరిగింది. ఎప్పుడైనా వ్యవసాయం చేసేటప్పుడు కానీ వ్యవసాయ విధానంలో ఉన్నప్పుడు మొక్కలకి కావలసిన పోషకాలు ఇవ్వడంతో పాటుగా వాటిని ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తిని ఏ మనమైతే ఏ విధంగా కరోనాతోటి ఇప్పుడు పోరాడి ఏ విధంగా అయితే సపరేట్గా దీని ఇమ్యూనిటీని పెంచేటువంటి గుణం ఉన్నటువంటి యొక్క పదార్థాలు ఏ విధంగా తీసుకుంటున్నామో మొక్కలకి కూడా ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ని ఎప్పుడైతే మనం డెవలప్ చేయగలుగుతామో, మొక్కలకి వ్యాధి నిరోధక శక్తి, వ్యాధితో పోరాడేటువంటి యొక్క గుణాన్ని, అలాంటి ఔషధాలని మనం ఇవ్వగలిగితే మొక్కలు ఎటువంటి పరిస్థితులనైనా కానీ, ఎలాంటి విధానంలో ఉన్నా కానీ, వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ తట్టుకునేటువంటి యొక్క గుణం కలిగి ఉంటాయి. అయితే మనం ఇక్కడ చెప్పుకునేది ఏంటిదంటే వృక్ష ఆయుర్వేదంలో కానీ తర్వాత కృషి పరాశరుడు రాసినటువంటి ఒక గ్రంథాల్లో కానీ, తర్వాత సుశ్రుతుడు రాసినటువంటి వాటిలో కానీ, ఆ వృక్ష ఆయుర్వేద ఆయుర్వేద గ్రంథాల్లో కానీ ఏంటిది అంటే ప్రతి దానికి కూడా మనుషులకు కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ఒక మందులు ఆయుర్వేదంలో కానీ దీంట్లో ఇచ్చారు. వాటితో పాటుగా మనుషులతో పాటుగా జంతువులకు చెప్పడం జరిగింది. తర్వాత రెండవది వచ్చేసి ఈ యొక్క మా వృక్షాలకు కూడా చెప్పడం జరిగింది. అద్భుతమైనటువంటి యొక్క విధానాలు ఉన్నాయి మన ఈ యొక్క ఆయుర్వేదం లోపల. మొక్కలకి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి కొన్ని రకాల పద్ధతులు ఉన్నాయి. ఏం చేయొచ్చు అయ్యా అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఇప్పుడు వాతముకు సంబంధించినటువంటి ఒక వృక్ష ఆయుర్వేదంలో చెప్పబడిన కొన్ని సూత్రాలు ఉంటాయి. వాతముకు సంబంధించినటువంటి ఒక లక్షణాలు ఇవన్నీ కూడా ఓకే. వాతము అంటే ఏంటిది? మనకి సాధారణంగా ఈ చలిలో వెళ్ళినప్పుడు కానీ ఏమవుతుంది, నరాలు లాగేస్తూ ఉంటాయి, మొత్తం అంతా జిమ్ అంటూ ఉంటుంది, ప పట్టు వదిలేస్తూ ఉంటాయి శరీరము. అలాగే మొక్కల్లో కూడా ఏంటిదంటే వాటి యొక్క ఆకుల యొక్క రంగులు మారిపోవడం కానీ, తర్వాత రెండోది వచ్చేసి ఆ కొమ్మ గట్టితనం ఉండకపోవడం కానీ, పెరుగుదల లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా వాతానికి సంబంధించినటువంటి యొక్క లక్షణాలు. అంటే చలి ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చలికాలంలో వర్షాకాలంలో పాటు వచ్చేటువంటి ఒక లక్షణాలు. తర్వాత ఇప్పుడు దీనికి సంబంధించి మనం ఏం చేయొచ్చు, ఎలాంటి పదార్థాలు వాడడం ద్వారా వీటిలో ఉన్నటువంటి ఒక వాతానికి సంబంధించినటువంటి ఒక పోగొట్టొచ్చయ్యా అంటే మనకి అద్భుతంగా దొరికేటువంటి చాలా సహజంగా మన ఇంట్లో దొరికేటువంటివే ఏంటిదయ్యా అంటే ఇప్పుడు ఇంగువ చాలా సందర్భాల లోపల చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఇది సందర్భం వచ్చింది కనుక చెప్తున్నా. ఇప్పుడు ఉన్న పరిస్థితుల లోపల కూరగాయలు చేసేటువంటి వాళ్ళు కానీ, పళ్ళ తోటలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ఈ బీర కానీ కాకర కానీ ఇలాంటి కొన్ని సెన్సిటివ్ క్రాప్లు ఉంటాయి, మొత్తం వైర్ బొప్పాయి లాంటివి, ఈ అన్ని వైరస్ రోగాలతోటి రకరకాల బ్యాక్టీరియల్ డిసీజ్లతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. మరీ బీర చేస్తూ ఉంటే కూరగాయలు చేసేవాళ్ళు ఎందుకు వ్యవసాయం చేస్తున్నారో నాయన ఈ పరిస్థితుల లోపల వ్యవసాయం అసలు ఒక రూపాయి వస్తుందా రాదా అనేటువంటి యొక్క పరిస్థితుల లోపల ఉన్నారు. ఈ గత కొద్ది రోజుల నుంచి కూడా మొత్తం అంతా వ్యవసాయం వద్దు దండగా అన్నంత నిరుత్సాహంలో కూడా ఉన్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు ఈ ప్రస్తుతం ఈరోజు. అయితే కారణాలన్నీ కూడా ఇవే. అయితే మనం వీటినన్నింటినీ కూడా చాలా సింపుల్గా మనం సాల్వ్ చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదనమాట. వీటికి సంబంధించి ఏ మందులు వాడినా, మీరు కెమికల్స్ వాడినా ఇంకోటి వాడినా ఏది వాడినా కానీ మనకు తగ్గాయి. అయితే సహజ సిద్ధంగా మనకి వృక్షాయుర్వేదంలో చెప్పినటువంటి ఒక కొన్ని సూత్రాలు ఏంటిదయ్యా అంటే మీరు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏ పంటకైనా ఉష్ణాన్ని, దీంట్లో ఇంగువ అనేది చాలా కీలకమైనటువంటి ఒక వేడిని ఉష్ణాన్ని బాగా పుట్టిస్తుంది ఇంగువ అనేటువంటిది. మీకు ఇంగువ మార్కెట్లో దొరుకుతుంది. అయితే దీంట్లో కూడా
అండ్ దీనికి సంబంధించిన ద్రావణం ఎలా తయారు చేయాలో కూడా మీరు గత ఎపిసోడ్లో చెప్పారు. ఆ వీడియోస్ కూడా hmtv యూట్యూబ్ అగ్రిలో ఉంటాయి.
ఇంగువ ఉన్నాయి. అయితే ఇంగువ ఇంగువ అనే దాన్ని ఇంగువతో పాటుగా కొన్ని పదార్థాలు ఉన్నాయి, మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇంగువని శొంఠి, శొంఠి అంటే తెలిసిందే అందరికీ, అల్లం ఎండబెడితే వచ్చేది. ఈ ఇంగువ శొంఠి ఏదైతే ఉన్నాయో వీటిలో ఉష్ణాన్ని ఎక్కువగా కలిగించే గుణం ఉందన్నమాట.
Okay
వైరస్లు బ్యాక్టీరియాలతో పో పోరాడి ఆ యొక్క మొక్కకి వేడి పుట్టిస్తుంది. ఇంగువ నీళ్ళలో కలిసిపోతుంది. ఈ యొక్క శొంఠిని పాలలో కానీ నీళ్ళలో కాచుకొని మొత్తం అంతా కూడా మీరు స్ప్రే చేయడం ద్వారా చాలా ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా ఇంకా ఉష్ణాన్ని కలిగించేటువంటి గుణం ఉన్నటువంటివి కొన్ని పదార్థాలు ఉన్నాయి. ఉలవలు, ఉలవలు కానీ శన మన దీన్ని ఏమంటాం బొబ్బర్లు, అంటే బీన్స్ ఉంటాయి చూసారా, బొబ్బర్లు, బీన్స్, ఈ నత్రజనికి సంబంధించినటువంటి నైట్రోజన్ ఫామ్ చేసేటువంటి లెగ్యూమ్ వెరైటీస్ లోపల పర్టికులర్ ఈ రెండు లోపల ఉష్ణాన్ని కలిగిస్తాయి. ఇవి మీరు ఏం చేయొచ్చు అంటే వీటిని మొత్తం అంతా కూడా కషాయం చేసుకోండి, ఉడకబెట్టండి, బాగా ఉడకబెట్టేసి కషాయం చేసుకోండి. ఈ కషాయం చేసుకున్న తర్వాత అంటే మనం బ్రహ్మాస్త్రం అగ్నాస్త్రం ఏ విధంగా కాసుకుంటున్నామో సేమ్ అదే విధంగా ఒక కేజీ తీసుకొని దానికి ఒక పది లీటర్ నీళ్లు పోసుకొని బాగా మరగగాయండి. కషాయం అంటే ఏంటంటే కనీసం ఒక ఐదు లీటర్లు ఆరు లీటర్లు వచ్చేంత వరకు మరగగాస్తే దీంట్లో ఉన్నటువంటి ఒక గుణాలు దాంట్లోకి వచ్చి ఎప్పుడైతే మీరు పంటకు స్ప్రే చేస్తారో అలాంటి సందర్భంలో వాటిలో ఉష్ణం అనేది పెరిగి నత్ర ఇందాక చెప్పుకున్నాం కదా మనం మెగ్నీషియం కానీ ఇలాంటి లోపాలు ఏవైతే ఉన్నాయో దాదాపు మొత్తం అన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. వీటితో పాటుగా మీకు వరిలో ఇప్పుడు జింక్కు సంబంధించినటువంటి ఒక లోపాలు పైన ఆకు చివరన రెడ్ కలర్లో వచ్చేసి పైనుంచి కిందికి ఎండిపోతూ ఉంటుంది. ఈ లక్షణాలకు కూడా మనం ఏం చేయొచ్చు అయ్యా అంటే ఇప్పుడు అన్న జనరల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఈ లక్షణాలకు కూడా మీరు తౌడు, ఏదో తౌడు తెలిసిందే పశువులకు పెట్టేటువంటి ఒక తౌడు, అది కూడా సేమ్ ఒక పది లీటర్లకి ఒక కేజీ తీసుకొని దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. లేదు అంటే మీకు తౌడు దొరకని పక్షంలో చింత చెట్టుకు సంబంధించిన ఆకులు ఏవైతే ఉన్నాయో చింత ఆకుల్లో కూడా దీనికి సంబంధించినటువంటి జింకు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేటువంటి గుణం. వీటిని కూడా ఒక రెండు కేజీలు మూడు కేజీలు తీసుకొని పది లీటర్ నీళ్ళ లోపల ఉడకబెట్టి దాన్ని ఒక వంద లీటర్ నీళ్ళ లోపల కలిపేసి కొడితే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ దాదాపుగా మీకు రావండి మొత్తం అంతా. ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
okay ఓకే thank you అండి. అంటే ఎక్కువగా వర్షాలు పడ్డప్పుడు పంటలు ఏ విధంగా దెబ్బతింటాయి, ఎటువంటి నష్టం కలుగుతుంది, దాన్ని అధిగమించేందుకు ఏం చేయాలి, అండ్ దాంతోపాటు మొక్కలకు ఇమ్యూనిటీ పెంచాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు ఉంటాయి, చాలా చక్కగా చెప్పారండి. Thank you very much. And callers అడిగినటువంటి డౌట్స్ని కూడా చాలా చక్కగా క్లారిఫై చేశారు.
నమస్తే.
అండ్ చూశారు కదండి. అండ్ ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelatalli కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.